Narendra Modi గారి 10 సంవత్సరాల పాలనలో మహిళలకు దక్కిన ప్రాధాన్యత ఇంత అంత కాదు. గ్రామీణ ప్రాంతాల్లో టాయిలెట్ కూడా లేక అవమాన భారంతో కుంగిపోయిన భారత మహిళలకి 12 కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. మహిళా సంఘ రుణాలు ఇచ్చి మహిళలకు సొంత వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటువంటి శక్తినిచ్చిన వ్యక్తి మోడీ గారు. సైన్యంలో ఇవాళ అన్ని రంగాల పాయిటెట్లలో అన్ని రంగాల్లో మహిళలకు సముచిత ప్రాధాన్యత కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మహిళల పేరిట సొంత ఇంటి కల నెరవేరాలని 4 కోట్ల మందికి ఇండ్లిచ్చి సొంత ఇంటి కల నెరవేర్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారి ఏలుబడిలో చట్టసభలలో, అసెంబ్లీలలో, పార్లమెంట్లో చట్టాలు చేసేటువంటి అధికారాన్ని కట్టబెట్టి 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా మోడీ గారిదే. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, మహిళా లోకమంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి గెలిపించాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.